ఫైనల్గా దానివల్ల చాలా మంది సఫర్ అయ్యారు నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తానంటే ఈ రెండు విషయాలు చుట్టూ చాలాసార్లు తీశారు ఇప్పుడు నేను నెల్లూరుకి ఎమ్మెల్యే నేను నేను నెల్లూరుకి వచ్చాను నేను నెల్లూరులో కూడా బాగా హెవీ రేయి నెల్లూరు జిల్లా నిన్న మొన్న ఉదయానికి ఏడు సింటీ పెట్టబడింది టౌన్ లో ఎక్కు ఏడు ట ఎక్కువ పడ్డది అయినా ఎక్కడ కొన్నింటిని దానికి ఏం చెప్తున్నారంటే అందరూ సిట్లు బాగా తీశారు గత ఐదు సంవత్సరాలు తింది కూడా కొన్ని కొన్నింటిలో ఒక్కడుగు తీశారు సిట్ కొన్ని దగ్గర వైట్ ఉన్నారు అడుగు కొన్ని దగ్గర రెండు అడుగులు కూడా తీశారు ఐదేళ్ళు పేరు అందువల్ల ఎక్కడ ఒక్క చుక్క వాటర్ నిలబడి ఒక ప్రెస్ వాళ్ళు చెప్పారు పబ్లిక్ ప్రెస్ వాళ్ళు అంటే వాళ్ళు అందరూ సార్ బ్రహ్మాండంగా నీళ్ళు వెళ్ళిపోయింది ఎక్కడ నిలవలేదు ఈ పీరియడ్ లో పర్టికులర్గా ఈ రైనింగ్ సీజన్ లో